ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈ రాత్రిలోగా ఇది విను. గురువారం ఉదయానికల్లా ఒక శుభవార్త నువ్వు వినేలా చేస్తానమ్మా. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనకిచ్చినటువంటి ఈ సందేశాన్ని వినడం ద్వారా గురువారం ఉదయానికల్లా మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో అలాంటి శుభవార్త వినేలా బాబాగారు ఆశీర్వదిస్తానని చెబుతూ ఉన్నారు. అంటే మనకేదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారం ఈ గురువారం లోపల బాబాగారు మనకు అందిస్తారు. ఈ విధంగా ఆ సమస్యకు ఒక పరిష్కారాన్ని బాబాగారు మనకు చూపించి దానిని మనకు శుభవార్తగా మారేలా బాబాగారు ఆశీర్వదిస్తారండి. నిజమే కదండి. మనం ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అది ఈ విధంగా ఈ దారిలో వెళ్తే ఆ సమస్య తీరుతుంది అని మనకు తెలిసినప్పుడు, మనకు ఒక పరిష్కార మార్గం మనకు తెలిసినప్పుడు అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుందండి? అదే మంచి శుభవార్త. ఈ విధంగా ఈరోజు బాబాగారు ఈరోజు రాత్రిలోగా నేను చెప్పేది వినమ్మా, గురువారం ఉదయానికల్లా నీ సమస్య పరిష్కారానికి నేను ఒక మంచి శుభవార్తను నీకు పంపుతానని బాబాగారు అంటూ ఉన్నారండి. గురువారానికల్లా మీ సమస్య నుంచి మీరు బయటపడి ఎంతో సంతోషంగా ఉండబోతున్నారని బాబాగారి మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో కొంచెం క్లుప్తంగా బాబాగారి మాటలలోనే మనం విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చి ఓపికగా ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది అని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదమ్మా. అయితే బాబా, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక తీరుతుంది తండ్రి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అనే ఆలోచిస్తున్నాను తండ్రి. అయినా కూడా మీ మీద ఏమాత్రం నేను నమ్మకాన్ని కోల్పోలేదు బాబా అని ఈ తండ్రితో అంటూ ఉన్నావు కదా బిడ్డ.
నాకు తెలుసమ్మా, నువ్వు ఇప్పుడు నన్ను వంద ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉన్నావు, అవునా? ఆ ప్రశ్నలన్నింటికీ కూడా నేను ఇప్పుడు సమాధానం ఇవ్వబోతున్నాను. చూడు తల్లి, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు. అది రావాల్సినప్పుడే అది వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే, తప్పదు. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండటానికి ప్రతిరోజు నేను నీతో మాట్లాడుతున్నానమ్మా. అయితే బాబా, నేను ఎన్నో సంవత్సరాల పాటు ఎదురు చూడాలా అంటే అలా కాదు తల్లి. నీ ప్రతి ప్రార్థన కూడా నెరవేరడానికి ఈ కాలం అవసరం. నువ్వు నా పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, నా పాదాల దగ్గర శరణాగతి పొందటానికి, నా ఆశీర్వాదం నువ్వు పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ నీతోనే, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటానమ్మా. చూడు తల్లి, నీ కర్మానుసారం నువ్వు కొన్ని కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఆ కష్ట సమయంలో కూడా నేను నీకు తోడుగా ఉండి నీకు ఎంతో సంతోషకరమైన రోజులను కూడా నేను ప్రసాదిస్తాను. కష్టపడుతున్నప్పుడు కూడా నీ జీవితం మొత్తం ఆ కష్టాలతోనే కృంగిపోకుండా నీకు ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని కోరికలు నెరవేరుస్తూ నువ్వు సంతోషపడేలా, ఆనందంగా నీ జీవితం గడిచేలా నేను ఆశీర్వదిస్తాను. అర్థం కాలేదా? చూడు బిడ్డా, నువ్వు తెలిసో తెలియకో చేసిన కొన్ని తప్పులకు కర్మఫలాలనైతే అనుభవించక తప్పదు. అయితే బాబా, ఈ కర్మఫలాలు తీరేంత వరకు కూడా నేను కష్టపడుతూనే ఉండాలా అని ఆలోచిస్తున్నావు కదా, దాని గురించే నేను ఇప్పటి వరకు నీకు చెప్పానమ్మా. కర్మఫలాలు పూర్తయ్యేంత వరకు నువ్వు కష్టపడాల్సిందే. కానీ ఆ సమయంలో కూడా నీకు నచ్చినటువంటి, నువ్వు ఎంతో ఆనందపడేటువంటి కొన్ని కోరికలు నెరవేర్చడం ద్వారా ఆ కష్టాలు నువ్వు మరిచిపోయేలా నేను చేస్తాను. అర్థమవుతుందా? అందుకే నీతో అన్నాను, నీ కర్మఫలాలు పూర్తయ్యేంత వరకు, నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు కూడా నేను నీ చుట్టూనే ఉంటూ, నీతోనే నడుస్తూ, నీకైనా కొన్ని మంచి పనులు చేస్తూ నువ్వు సంతోషంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను. చివరికి ఆ కర్మఫలాలను సైతం పోగొట్టడానికి నీకున్న ఒకే ఒక్క మార్గం ఈ తండ్రే అని గుర్తించు. అలానే నాకెంతో ఇష్టమైన ఈ గురువారం రోజు నీకొక మంచి వార్త అందజేస్తానమ్మా. ఆ వార్త విన్నాక నీకు మంచి కాలం వచ్చేసిందని నీకే అర్థమవుతుంది తల్లి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోకు. నేను నీకోసం తెచ్చే ఈ మంచి వార్తని స్వీకరించమ్మా. ఇక నీ కోరికలన్నీ తీరుతాయి బిడ్డ. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తను అందిస్తాను. అప్పటి వరకు ఈ తండ్రి పైన నమ్మకంతో ఉండు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక ఎందుకు తల్లి నీ మనసులో అలజడి? నేనెప్పుడూ కూడా నీ చెయ్యి వదలనమ్మా. నీకు కావలసినవన్నీ కూడా నేను నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఒక ప్రకాశవంతమైన వెలుగుని నేను తీసుకొస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు. ఇవన్నీ నీ సాయి లీలలని గుర్తించుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని అడుగుతున్నావా? ఇదిగో ఇప్పుడే తల్లి, అందుకు సమాధానం నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. ఇది నీ సాయి సత్యవాక్కు. నేను ఎలా అయితే చెబుతున్నానో అలానే జరుగుతుంది. ఈ గురువారం లోపల తప్పకుండా నువ్వు ఇది విని తీరాల్సిందే అమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నా మాటలు విన్నవారి దగ్గర నా మాటను నేను నిలబెట్టుకుంటాను తల్లి. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాప కర్మలను నేను అనుభవిస్తాను. ఎంతో సంతోషంగా వాటిని స్వీకరిస్తాను. ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నువ్వు కార్చే కన్నీరు ఎప్పుడూ కూడా వృధా కాదు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. నా ఈ మాటలు విన్నావు కదా, ఇక ప్రశాంతంగా గురువారం కోసం ఎదురుచూడు. ఎందుకంటే ఆ రోజు నిన్ను ఒక మంచి శుభవార్త చేరబోతోంది. ఆనందంగా దానిని స్వీకరించు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే నీ దగ్గరకు రాబోతోందమ్మా. ఆనందంగా స్వీకరించు. ధైర్యంగా ఉండు తల్లి. నేనున్నాను కదా. నీ బాధ్యత మొత్తం నాకు అప్పగించు. నువ్విక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ వాక్కు అందరికీ అర్థమైందని అనుకుంటూ ఉన్నానండి. బాబాగారు ఏమంటారంటే, మనం చేసినటువంటి కొన్ని తప్పుల కారణంగా, అది తెలిసి కావచ్చు తెలియక కావచ్చు, ఆ పాపకర్మలనైతే మనం తప్పకుండా అనుభవించాలని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి ఆ పాపకర్మలు మనం ఎన్ని రోజులైతే అనుభవించాలో అన్ని రోజులు కూడా కొన్ని సమస్యలు మనకుంటాయి, కొన్ని కష్టాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. మరి ఆ కాలమంతా కూడా మనం అలానే కష్టపడుతూ ఉండాలా? ఆ సమస్యలను ఎదుర్కొంటూ ఎప్పుడూ సంతోషంగా లేకుండా ఎప్పుడూ ఏడుస్తూనే ఉండాలంటే అలా కాదండి.
బాబాగారు ఏమంటున్నారంటే, ఆ సమయంలో కూడా మీరు ఈ ఏ పాపకర్మలనైతే అనుభవిస్తూ ఉన్నారో, మీరు తెలుసో తెలియకో చేసినటువంటి కొన్ని తప్పులకు మీరు కొన్ని పాపకర్మలను అనుభవించాలి కదా, ఆ సమయంలో కూడా నా బిడ్డలకు నేను తోడుగా ఉంటాను. వారు కోరుకునే కొన్ని చిన్న చిన్న కోరికలను వారికి నెరవేర్చడం ద్వారా, వాళ్ళ జీవితంలో కొన్ని ఆనందమైన క్షణాలను నేను తీసుకురావడం ద్వారా వాళ్ళు ఆ కష్టాలను మరిచేలాగా నేను చేస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ వాక్కు మీకు అర్థమైందా అండి? మనం ఎన్ని రోజులైతే మన పాపకర్మలను అనుభవించాలో అన్ని రోజులు కూడా బాబాగారు మన వెంటే ఉండి మన కొన్ని కోరికలు నెరవేరుస్తూ ఆ పాపకర్మల ద్వారా మనకు ఎదురయ్యే కష్టాలను మనం మరిచిపోయేలా బాబాగారు చేస్తారు. అంటే ఎల్లవేళలా బాబాగారు తన బిడ్డల చెయ్యి వదలరు అని మనం అర్థం చేసుకోవాలి. మన కష్టకాలం ఎన్ని రోజులున్నా ఆ కష్టంలో కూడా మనకు సంతోషాన్నిచ్చి ఆ కష్టాల నుంచి మనకి విముక్తిని ప్రసాదిస్తారు. వాటిని మనం మరిచిపోయేలాగా బాబాగారు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా ఆ పాపకర్మల నుంచి బయటపడే దారి కూడా ఆ తండ్రే మనకు చూపిస్తారు. ఎంతో అద్భుతం కదా, నిజమే కదా అండి. మనం చేసిన కొన్ని చిన్న చిన్న తప్పుల కారణంగా మనం శిక్ష అనుభవించాల్సి వచ్చినప్పుడు ఆ శిక్షాకాలం అంతా కూడా మనం ఎప్పుడూ కష్టపడుతూ ఉంటే, ఎప్పుడూ కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే మనకు సంతోషం అనేది ఉండదండి. జీవితం మీద విరక్తి కలుగుతుంది. అందుకే ఆ సమయంలో కూడా బాబాగారు ఏం చేస్తారో తెలుసా? మనం ఇష్టపడేటువంటి కొన్ని సంఘటనలను మనకు జరిపించడం ద్వారా, మనం కోరిన కొన్ని కోరికలను నెరవేర్చడం ద్వారా ఆ కష్టకాలంలో కూడా మనల్ని సంతోషపెడుతూ జీవ జీవితం మీద ఆశ కలిగించి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, దేనికైనా ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కాకపోతే దానికంటూ కొంతకాలం ఉంటుంది. ఆ కాలం వచ్చిన తర్వాత మనం ఉండమన్నా సరే ఆ కష్టాలు మనతో ఉండవు. ఆ కాలాన్ని కూడా బాబాగారే తీసుకొస్తారు. దీనికంతా మనం చేయవలసింది ఒక్కటే, శ్రద్ధ సబూరితో ఉండటం, నమ్మకంతో ఉండటం, ఓపికగా సహనంగా ఉండటం చాలా ముఖ్యమండి. ఓపికగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఎందుకంటే మనం అనుభవించాల్సిన పాపకర్మల తీవ్రతను బట్టి ఆ సమయం అనేది ఆధారపడి ఉంటుంది. కొంతమందికి త్వరగానే వారి జీవితంలో మంచి రోజులు రావచ్చు, కొంతమందికి కొద్ది రోజులు ఎక్స్టెండ్ అవ్వచ్చు, కొన్ని రోజుల తరువాత వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని వారు పొందవచ్చు. చివరికి ఏ బాబా బిడ్డ అయినా సరే వారు కోరుకున్నటువంటి గొప్ప జీవితాన్ని పొందే తీరుతారండి. ఆ విధంగానే ఆ తండ్రి ఆశీర్వదిస్తారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? బాబా గారు ఎల్లా వేళలా తన బిడ్డల చేతిని పట్టుకునే ఉంటారండి. ఎప్పుడూ కూడా తన బిడ్డల చేతిని వదలరు. ఎవ్వరూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. బాబా గారి మీద నమ్మకంతో మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. కష్టాలనేవి సర్వసాధారణం. అవి ఎలా వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి. బాబాగారు వాటికి ఒక చక్కటి మార్గాన్ని అయితే ప్రతి ఒక్క బాబా బిడ్డకి చూపిస్తారండి.
అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి ప్రతి బిడ్డ వారు కోరుకున్నటువంటి ప్రతి కోరిక నెరవేర్చుకొని సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని, వారు కుటుంబంతో సహా ఎల్లవేళలా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.